అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పన్నెండో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ బుధవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కులో వదులుకుంటే మనకి ఏ విజన్ అది వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగోడి కోడి మీద గెలుస్తుందో చదువుతాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఏరామకోడి కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు టెలిగ్రామ్ గ్రూపు అలాగే వాట్సాప్ ఛానల్ లింక్ కూడా ఉంది ఇంటర్నేషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి సో ఇంకా మనం రెడ్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తం మనకి అశ్లేష అనేది నడుస్తూ అండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాక అనేది నల్లబొర్ర ఎర్రకోడి అలాగే పిచ్చిగా ఉనే గౌడి మీద విజన్ అనేది సాగిస్తుంది సారీ అది పిచ్చిగా కోడి మీద విజన్ సాగిస్తుంది అలాగే పసింగల కాకు వచ్చేసరికి డాగ మీద బిజినెస్ వేస్తుంది పెంగల అనేది తొమ్మిది వండ కాకి మీద బిజినెస్ ఆగిస్తుంది నెమల అనేది డాగ మీద బిజినెస్ అయిస్తుంది ఇవన్నీ మనకి అశ్లేషలో గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి ఈరోజు మొత్తం మనకి ఈ నక్షత్రం అశ్లేష ఒకటే నడుస్తూ ఉండిద్ది సో కాబట్టి మీరు ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని మీరు దెబ్బలాట అనేది వేసుకోండి అండి మీరు వచ్చేసరికి ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఇది తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకిపెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పచ్చకాకి నల్లపర్ల నల్లబొట్ల నల్ల బొట్ల గౌండ్ నెమిలి నల్ల కట్టు రసంగి నల్ల కక్కరాయి నల్ల కాకి పెట్టమరీ ఇవనేవి ఈ జాములు చూపులకైతే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ ఎర్ర కక్కిరాయి ఎర్ర మైలా ఎర్రబొట్ల సేతువ కోడి రసంగి కోడి పెంగల ఎర్ర అబ్రాసు గేరువా ఇవనేవి ఈ జాములో అయితే చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి తొలి జాము ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ముసుక్కు వచ్చేసరికి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ తెల్లకక్కరాయి పసింగల అబ్రాసు నెమలి తెల్ల తెల్లబొంగలు పచ్చకాకి ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకి డాగ కాకి డాక పరల గట్టి నల్ల నెమలి నల్ల అబ్బరాసు గట్టిగా ఆగిన నెమలి శుద్ధ డాగ ఇవన్నీ మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా మూడో జాము ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి డాగ పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూ గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ పెంగల ఎర్రబొట్ల సేతు ఎర్ర మైల ఎరుపును మించిన పర్ల ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువ ఎర్రపూల ఇవ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి మైల నెమలి పచ్చకాకి డాగ పెంగల నల్లక్రాయి నల్లబొట్ల సేతువ నల్లబూర పచ్చకాకి నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా వచ్చేసరికి ఏంటంటే అంటే ఇది వచ్చేసరికి నాలుగో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది సాయంకాలం ఈ దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పచ్చకాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ నల్లకట్టు అబ్రాసు నల్ల నల్లకోడి కక్కరయి నల్లకట్టు రసంగి కోడి కాకి డగ ఇవనేవి చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి కాకి నెమలి నా నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమల పింగల ఎర్రక ఎర్రకక్కరాయి ఎర్రమైల ఇవనేవి చూపులు ఓడిపోతాయి ఇంకా ఐదో జాము పగలపూట ఇది ఆకరజాము అండి సాయంకాలం మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి డాగ పడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమలి డాగ నెమలి మైల నెమలి రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి నెమలి ఎర్ర ఎర్రపోల ఎర్ర అబ్రాసు ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి కోడి బెంగళ కోడి మైల నల్ల కక్కరాయి నల్ల నెమలి కోడిపోల కోడి కాకి నల్ల నల్లబొట్టల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఐదో జామ్లో ఇది వచ్చేసరికి ఆరోజాము అండి చీకట పందాల్లో ఇది మొదటి పందెం కింద మనం వేసుకోవచ్చు చీకడ పందాల్లో ఇది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి నెమల పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో చూపులుకి వచ్చేసరికి ఏంటంటే మనకి సొద్ద పింగళ నెమల పింగల ఎర్ర నెమలి ఎర్ర నెమల పింగల పసింగళ సేతువ ఇవనేవి ఈ జామ్లో చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి శుద్ధ డాగ కోడి పో కోడి చూపు డాగ కాకి డాగ కోడి డాగ కోడి రసంగి నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులుగా అనేవి ఓడిపోయి పోతాయండి ఈ జాములో వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఇంకొక నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది ఇరవై నాలుగు నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాగి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక సొద్ద డాగ కాగి డాగ పెంగల పన్ను డాగ నల్ల కాగిపోల ఎర్ర ఎర్రకక్క ఇవనేవి ఈ జామ్లో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక శుద్ధ నెమలి నెమల పింగల కోడి పింగల నల్ల అబ్రాసు గౌడు అబ్రాసు ఇవనేవి ఏంటంటే మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఇది వచ్చేసరికి నల్ల అబ్రాసు కాదు నెమలి అబ్రాసు ఇందానికి నేను తప్పు చెప్పాను సో ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఎనిమిదో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ముసుక్కి కోడి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి నెమల పెంగల కోడిమేల కోడి మేల కోడి నెమల కక్కెరాయి తెల్ల నెమలి కక్కరాయి ఇవనేవి జాములో చూపులు గనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కాకి డాగ గట్టిగాకి డాగ గట్టి కాకి శుద్ధ డాగ అలాగే ఎరుపును మించిన డాగలు ఇవనేవి ఈ జాములు చూపులుగా అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మనకు వచ్చేసరికి జాముల ప్రకారంగా ఇంకా ఈ జాముతో అయితే మనకైతే లాస్ట్ అండి సో ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని వచ్చేసరికి పడమర దిశగా వదులుకుంటే మన కోళ్ళకు వచ్చేసరికి విజయం అనేది సాయిస్థానం ఉండిద్ది పడమర నుంచి తూర్పు వైపుగా వదులుకుంటే మనకు వచ్చేసరికి విజయం సాయిస్తానికైతే ఉండిద్ది లేదు మీరు తూర్పు నుంచి వదిలితే కనుక మన కోళ్ళకి ఓటమి అనేది పాలేద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది